ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు 23వ తారీఖు సెప్టెంబర్ నెల 2024న దేవుని జీవవాక్కు లూకా సువార్త 12వ అధ్యాయము 40వ వచనము. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడని చెప్పెను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులరా, మనము అనుకోనని గడియలో మనుష్య కుమారుడు వస్తాడు, మీరు సిద్ధంగా ఉండండి అని దేవుని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దేవుని యొక్క రెండవ రాకడను గూర్చినటువంటి సమాచారాన్ని ఈ వచనం మనకు తెలియజేస్తుంది. ఆయన చనిపోయిన తర్వాత మరలా తిరిగి లేచి ఆరోహణమై పరలోకమునకు వెళ్ళాడు. మన కొరకు నివాసాన్ని సిద్ధపరచి మరలా మన కొరకు ఈ భూమి మీదకి రెండవసారిగా రానై ఉన్నాడు. అయితే మనం సిద్ధపాటు కలిగి ఉండాలని దేవుని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. దేవుని యొక్క రాకడలో నీవు ఎత్తబడతావా? దేవుడు ఈ క్షణమున వస్తే నీవు సిద్ధముగా ఉన్నావా ఆయన్ని ఎదుర్కొనుటకు? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క రాకడ గుర్తులన్నీ ప్రస్తుత కాలంలో మనం చూస్తూ ఉన్నాం. జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, అక్కడక్కడ భూకంపాలు, కరువులు, ఇవన్నీ కూడా దేవుని యొక్క రాకడను గుర్చినటువంటి సూచనలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఆయన యొక్క రాకడ సమయంలో మనం ఎత్తబడే వారంగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన కొరకు ఆయన వలె పరిశుద్ధముగా జీవించిన ఎడల మనం ఆయన రాకడలో ఎత్తబడతాము. కాబట్టి ఆయన రాకడలో మనము ఎత్తబడి పరలోక రాజ్యములో మనమందరం ప్రవేశించులాగున దేవుడి కృప మనకి దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.